లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ.
అందరికీ నమస్తే అండి. అరెస్టుల ఎఫెక్ట్ అనుకుంటా శ్రీరెడ్డికి గట్టిగానే తగిలింది పాపం. చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్తుందండి. ఇక్కడితో వదిలేయండి నన్ను, నా పని నేను చేసుకుంటాను, రాజకీయాల గురించి మాట్లాడనని చెప్పేసి అని. ఒకసారి వీడియో వినిపిస్తాను చూడండి.
ఏదో ప్రశాంతంగా బతుకుతున్నాం, ఇప్పుడు మళ్ళీ నువ్వు అరెస్టులు అని అదని ఇదని వెళ్తే ఈ పెళ్లి కావాల్సిన పిల్లలకి పెళ్ళిళ్ళు కూడా అవ్వవు. నువ్వు చెప్పు సారీ. ఓకే, నేను సారీ మా వాళ్ళ గురించి చెప్పడం కాదు,
చెప్పు.
మీ పర్సనల్గా వెళ్ళడం, మీ పర్సనల్గా మీ కుటుంబ సభ్యులను తిట్టడం, ఒక పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, అలాగే లోకేష్ గారి దగ్గర నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులకి, అలాగే పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులకి, అలాగే మీ సోషల్ మీడియా వాళ్ళకి, మీ మీడియా వాళ్ళకి అందరికీ సారీ.
ఓకే, అబ్బా, అయినా వదలరుగా నిన్ను, అయినా నిన్ను వదలరుగా. ఈ ఎలక్షన్ ముందు పీకల దాకా తగ్గేసి జగనన్న జగనన్న ఒక్కొక్కరిని వేసేద్దామన్నా అన్నావా? నారా లోకేష్ గారిని ఉద్దేశించి బూతులు, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి బూతులు, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి బూతులు, ఇష్టానుసారంగా పేలిపోవడాలో, ఎవరిని పడతాయని బూతులు తిట్టేడాలో, ఏది పడితే అది మాట్లాడేసి వాళ్ళు వచ్చేసి సారీ మా వాళ్ళ కోసం కాకపోయినా అట్టగా ఉంటాయి దెబ్బ పడితే. మొన్నటిదాకా ఇంటికి పీక్కోలేరు, బొచ్చు పీక్కోలేరు, మా వెనకతల మా అన్న ఉన్నాడని పేలిపోయావు, ఇవాళ మాట్లాడవే, మీ అన్న ప్రస్తావన లేదే, నీ వెనకాతల మీ జగనన్న ఉంటాడు కదా అను, సెక్కేస్తారని భయమా? నేను మొన్నే చెప్పానా, నువ్వు నా గురించి మాట్లాడినప్పుడు చెప్పా, ఇదిగో అనవసరంగా నా ప్రస్తావన తీసుకురా మాకు, వంకరోడు గింకరోడు అంటే బాగోదు, త్వరలో సిక్కుతారు నేను గుర్తుపెట్టుకోని. పోనీ అప్పుడైనా తగ్గామా, అప్పుడైనా ఆగామా? లేదు. మళ్ళీ ఇంకో లైవ్ పెట్టావు, సరేలే మళ్ళీ మళ్ళీ మాట్లాడతాం బాగోదు అని చెప్పేసి అని మాట్లాడాల. ఇప్పుడు అరెస్టుల పర్వం జరుగుతుందండి. రేపో మాపో శ్రీరెడ్డిని ఎత్తేస్తారు ఖచ్చితంగా. భయం పట్టేసుకుంది. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారా, ఇవాళ గుర్తుకొచ్చిందా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారని? మనం బూతులు తిట్టేసినప్పుడు గుర్తు రాలేదా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారని? ఇవాళ నువ్వు అరెస్ట్ అయితేనట్ట పెళ్ళిళ్ళు అవుతాయో అవ్వు అని చెప్పేసి భయం పెట్టేసుకుందంటే ఇంట్లో వాళ్ళకి. తమరు బూతులు తిట్టేసినప్పుడు మాత్రం కుప్పలు తప్పలుగా వచ్చేసినాయి సంబంధాలన్నీ. అయ్యి బాబోయ్ శ్రీరెడ్డి బెల్లె బూతులు తిట్టేస్తుందంటే, మీ ఇంట్లో ఆడపిల్లలు ఎవరైనా ఉంటే చూడండి, మా అబ్బాయికి ఇచ్చేస్తాం, లేదంటే మాకు కుర్రోడు ఉన్నాడు కుర్రోడికి ఇచ్చేస్తాము, ఎంత బూతులు తిట్టేయాలంటే మహిళ ఇంకెవరు దొరకరు మాకు అని చెప్పేసి కుప్పలు తప్పలుగా సంబంధాలు వచ్చి పడిపోయినాయా. ఈరోజు అరెస్ట్ అయితే సంబంధాలు రావా, పెళ్ళిళ్ళు అవ్వా? నువ్వు బూతులు మాట్లాడితే పెళ్ళిళ్ళు అయిపోతాయా? పనికి మలుచుంటా. సిగ్గేం అనిపించట్లే నీకు అసలు? ఆ బూతులు తిట్టేసి క్షమించండి సారీ అంటే వదిలేస్తారా? ఆహా, అబ్బా అవన్నీ ఏం కుదరవు, చెక్కుడు చెక్కుడే తీసుకొస్తారు.
41A నోటీసులు ఇచ్చినా ఒకవేళ బెయిల్ వచ్చినా మళ్ళీ ఇంకో కేసు నమోదవుద్ది, మళ్ళీ తీసుకొచ్చినా మళ్ళీ బెయిల్ ఇచ్చినా మళ్ళీ ఇంకోటి నమోదవుద్ది. మన ఒంట్లో ఉన్న బలుపు అంతా దిగిపోయాక ఒక పద్ధతిగా ఒక స్టేజ్కి వచ్చేస్తాం మనం. మర్యాద ఆ పాటించేంత వరకు ఈ కేసులు, నోటీసులు, 41A నోటీసులు, బెయిల్ ఇవే సరిపోతాయి. ఒక పద్ధతి వచ్చిన తర్వాత వదిలేస్తారు నిన్ను. అప్పటి నుంచి ఉంటుందమ్మా ఛార్జ్ షీట్లు, వాయిదాలు, కోర్టులు తిరగడాలు, ఆ కోర్టు ఈ కోర్టు. మన ఆదాయం అక్కడే పోయే, మన సంపాదన అక్కడే పోయే. వ్యాపారం గురించి నేను మాట అనలే, అది దేనైనా చేసుకో ఏమైనా చేసుకో, కానీ అర్థమైందా? మొదటి నుంచి చెప్పుకొచ్చా, వద్దు శ్రీరెడ్డి వద్దు శ్రీరెడ్డి అంటే నువ్వు మమ్మల్ని ఎక్కిరించాడు. ఏమైంది ఈ రోజున? ఏడ్చా అంటే ఇంక ఏడుపు ఒకటే తక్కువ నీ బతుకు, అంతేనా? అక్కడ దాకా వచ్చింది కదా పరిస్థితి, బిక్కి బిక్కుమని భయపడుతూ బతకాల్సిన పరిస్థితి కదా. ఎప్పుడు ఎవరు వచ్చి అరెస్ట్ చేస్తారా, ఏ కేసులో అరెస్ట్ చేస్తారా, ఆ పరిస్థితికి వచ్చాం కదా మనం. ఇప్పుడు చెప్పి ఎవడు కాపాడతాను నిన్ను? నేను ఎవడన్నా ఒకవేళ నిజంగా నేను అరెస్ట్ చేసినా సరే, శ్రీరెడ్డి మా పార్టీకి సంబంధించిన మనిషి, మా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మీ జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే వాళ్ళ లీగల్ సెల్ కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా ముందుకు రారు. ఇది బాగా గుర్తుపెట్టుకో నువ్వు. ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకొని మన భవిష్యత్తు గురించి కాస్త ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. నువ్వు మాట్లాడుతున్నావు కదరా మనకంటే నాకు అన్నీ అయిపోయినాయి ఆల్రెడీ. మా పైన కేసులు పెట్టారు, మమ్మల్ని అరెస్ట్ చేశారు. ఇది మీ అంత రోతగా మాట్లాడకపోయినా నన్ను అరెస్ట్ చేసే సమయానికి నేను చాలా చక్కగా మాట్లాడేవాడిని. బూతులు గట్రా ఏం తిట్టుకోను కాదు, బాగానే మాట్లాడేవాడిని. అరెస్ట్ చేసిన తర్వాతే ఈ పిచ్చి నా కొడుకుని ఇలా వదిలేయకూడదు, ఏముంది అలాగే కేసు పెట్టి లోపలేస్తున్నాడు, మళ్ళీ కేసులు పెడతాడు, ఆనిదేనికి వదలాలా, ఏమన్నా వదిలేడేంటి అని చెప్పేసి అని అప్పుడైనా ఎక్కువగా ఏం బూతులే మాట్లాడడం, ఒక లిమిట్ వరకు ఒక పద్ధతి వరకే మాట్లాడతాం. ఏ సన్నాసనో పిచ్చోడనో సైకోనో ఇలాంటి పదాలు మాత్రం వాడతాం. అంతకుమించి వ్యక్తిగతంగా వెళ్ళిపోయేది కూడా ఏమి ఉండదు. కానీ మనము ఒక్కొక్కరిని వేస్తామన్నా ఆ మంది వేసేసి పీకల్లాగా తాగేసి ముఖం ఎలా తుడిచేసుకొని పళ్ళు కొరికేసి కళ్ళు లాగా సగం కళ్ళు ఎట్టేసి, ఆ సగం కళ్ళు మళ్ళీ పూర్తి కళ్ళు కూడా సగం కళ్ళు ఎట్టేసి పిసికేస్తాం, నలిపేస్తాం, పొడిచేస్తాం అని మాట్లాడాం. అక్కడ నిన్న మొన్నటి వరకు కూడా అక్కడ దాకా ఎందుకు, నిన్న మొన్నటి వరకు కూడా అండి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట్లాడితే ఇంకా సనాతన ధర్మం వేషం వేసేసేది. ఇంకా మొన్న వేసేసింది అలాగే ఎత్తున చున్నీ వేసుకొని అక్కడ కూడా ఒక స్పీచే. ప్రతి ఒక్క లైవ్లో నన్ను ఎవడో పట్టించుకుంటలేదని చెప్పేసి అది కూడా ఏడిపే. పోనీ అలాగనగానే మాట్లాడడం ఆపిందంటే అది కూడా లేదు. ఎలా అయిపోయింది మన పరిస్థితి? ఎందుకు మాట్లాడాలా, ఎందుకు క్షమాపణ చెప్పాలా, ఎందుకు సారీలు చెప్పుకోవాలా, ఎందుకు భయపడాలా? పెద్ద పోటుగత్తలా మాట్లాడు. ఇంకా నా అంత పెద్ద ఇది లేదు, మనం గడగడలాడించేస్తాం, శ్రీరెడ్డి తలుచుకుంటే ఏదన్నా అయిపోద్ది అన్నావు, ఏమీ అవలా. చివరికి భయపడి నన్ను వదిలేయంటే దండం పెడతానని చెప్పేసి అని మాట్లాడుతున్నావు. అది నీ పరిస్థితి. మళ్ళీ ఇంకొకసారి నీకు రిక్వెస్ట్గానే చెప్తా, రిక్వెస్ట్ ఏం కదా మామూలుగానే చెప్తా, ఎక్కనైనా మాట్లాడేటప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసుకుంటావో ఇంకో గన్నయ్య గారికి సపోర్ట్ చేసుకుంటావో చేసుకో, కానీ ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ వరకు మాట్లాడచ్చు. అది దాటి మాట్లాడితే మనల్ని ఎవడ కాపాడలేడు. జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేదంటే ఇంకో గన్నయ్య గారు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, నిన్ను ఎవడ కాపాడలేడు కేసులు ఇచ్చి. ఇవాళ నువ్వు సారీ చెప్పినంత మాత్రాన నీ పైన పెట్టిన కేసులు ఎత్తేస్తారనో లేదంటే నేను అరెస్ట్ చేయకుండా ఉంటారనో అనుకోవడం నీ భ్రమ. ఖచ్చితంగా అరెస్టులు జరుగుతాయి, ఇవాళ రేపో ఎల్లుండో, లేకపోతే ఒక వారం తర్వాత అయినా, లేదంటే ఒక 10 రోజుల తర్వాత అయినా సరే ఖచ్చితంగా నిన్ను చెన్నై నుంచి అమరావతి తీసుకొచ్చి తిరిగి వెళ్తావా పంపిస్తారని తర్వాత విషయం పక్కన పెడితే ఖచ్చితంగా అయితే నిన్ను ఎత్తి తీసుకొస్తారు. గతంలో మనం మాట్లాడిన ప్రతి మాటకి, మనం పెట్టిన ప్రతి పోస్ట్కి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన రోజు అంటూ ఒకటి వచ్చింది. ఆ రోజున మనం ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఎక్కడికి పోవో, గూగుల్ అట్ట కొడితే తొత్తాయి మనం పెట్టిన పోస్టులు కానీ మనం మాట్లాడిన వీడియోలు కానీ. వాటిని ఆధారంగా చేసుకొని సెక్కుతారు, కంగారు పడమాకు. ఒంట్లో కొవ్వు తీసేయకపోతే నన్ను అడుగు నువ్వు. జాగ్రత్త మరి, మళ్ళీ లైవ్లు గట్రా పెట్టమాక, ఇంకా ఆపేయి.